హాయ్ అండి, మా ఇంటి దగ్గర ద్రాక్ష చెట్టు అయితే ఉంది. ద్రాక్ష తీగకి చాలా సన్నగా ఉందండి ద్రాక్ష తీగ కూడా. ఆ ద్రాక్ష తీగకి ఒక చిన్ని పిచ్చుక అయితే ఇలా గూడు కట్టుకుందండి. చాలా బాగా అనిపించింది గూడు చూడంగానే. ఎంత అందంగా కట్టుకుందో తెలుసా. లైట్ వెయిట్ ఇల్లు అండోయ్, మనలాగా వెయిట్ వెయిట్ ఉన్న ఇల్లు కాదు ఇవి, చాలా వెయిట్లెస్ ఇల్లు. దీని డోర్ ఎక్కడా అని ఎంతసేపు వెతికాను, నాకైతే 5 మినిట్స్ పట్టింది వెతకడానికి. తీరా చూస్తే ఇలా ఓపెన్ చేస్తే పిచ్చుక గూడైతే ఓపెన్ అయిందండి. బాహుబలి సెట్ ఎంట్రన్స్ కూడా ఇంత సీక్రెట్గా ఎంట్రీ అయితే ఉండదు, అలా కట్టుకుంది మన పిచ్చుక. దానికి దొరికిన ఆకులు, ఎండిన తీగలు అన్నీ తీసుకొచ్చి గూడైతే కట్టేసుకుంది. లోపల ఏమున్నాయా అని చూస్తే ఎగ్స్ కూడా ఉన్నాయండి. రెండు చిన్న పిచ్చుక గుడ్లు అయితే ఉన్నాయి, చిన్ని చిన్ని గుడ్లు. ఈ వెయిట్లెస్ ఇంట్లో రెండు పిచ్చుక గుడ్లు అయితే దొరికాయి ఇవాళ నాకు. గాల్లో కూడా భలే తిరుగుతూ ఉంది ఉయ్యాలలాగా పిచ్చుక గూడైతే. దీన్నైతే ఇంకా నేను తిరిగి వెనక్కి అయితే పెట్టేశానండి, మళ్ళీ ఎక్కడ పిచ్చుక వచ్చేసిద్దేమోనని. పాపం వాటి ప్రైవసీ వాటికి ఉండాలి. మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీశానండి. చూడండి గాల్లో ఎలా ఎగురుతూ ఉందో. పిచ్చుక గూడు మాత్రం చాలా బాగా కట్టుకుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.